హాయ్ అండి, welcome to my channel. ఇక్కడ చూస్తున్నది కొత్తగా కన్స్ట్రక్షన్ అవుతున్న ఇల్లు. అంటే ఆల్రెడీ ఇల్లు కన్స్ట్రక్షన్ అయిపోయింది, కాకపోతే దాంట్లో కప్బోర్డ్స్ వర్క్ జరుగుతుంది. సో కప్బోర్డ్ వర్క్ మీరు ఎప్పుడైనా చేయించుకోవాలి అనుకుంటే ఒకసారి ఇది చూస్తే మీకు ఒక ఐడియా వస్తుంది. ఫస్ట్ మన ఎంట్రీలో చూడండి, ఈ కప్బోర్డ్ వర్క్ చేసేటప్పుడు మనం షీట్స్ ఉంటాయి కదా, ఆ షీట్ మనం కట్ చేసి సో దాన్ని వేస్టేజ్ అనమాట. ఇదంతా ఇంత చాలా వేస్ట్ అనేది మనం కప్బోర్డ్ వర్క్ చేసేటప్పుడు ఉంటుంది. ఇంకా ఇక్కడ మీకు కనిపిస్తుంది వచ్చేసి ఫ్యాబ్రిక్ అంటాము మనకు. ఇది ఎదురుగా టీవీ. సో టీవీ కూడా లైట్స్ పెట్టారనమాట. మనకు బ్యాక్గ్రౌండ్లో కానీ ఆ పైన కానీ ఆ చుట్టుపక్కల కూడా లైట్స్. సో దీనికి వచ్చేసి జస్ట్ వైరే 1200 రూపీస్ అవుతుందట. సో ఇంకా ఎలక్ట్రికల్ వర్క్ దాదాపు 1000 రూపీస్ వరకు అవుతుంది. ఇదంతా టీవీ మొత్తం హాల్ కాబట్టి హాల్లో మీకు ఇలా ఉంటుంది. సో మనం ఇప్పుడు డైనింగ్ ఏరియాలోకి వెళ్తున్నాము. ఈ డైనింగ్ ఏరియాలో వచ్చేస్తే ఇక్కడ మన కిచెన్లో కూడా వర్క్ జరుగుతుంది. అంటే వీళ్ళు ఆల్మోస్ట్ కబోర్డ్స్ చేస్తారు. ఇప్పుడు ఆ చెక్కకి ఏంటంటే వీళ్ళు షీట్ అంటిస్తున్నారు. మన ఈ షీట్ని ఏమంటామంటే డెకోలో మనం కొంతమంది అంటారు హెక్రాలిక్ లామినేటెడ్ షీట్స్ అంటాం అనమాట. ఈ కాస్ట్ ఇవి కూడా చాలా కాస్ట్ ఉంటాయి. హెక్రాలిక్ చాలా కాస్ట్ ఉంటుంది, లామినేటెడ్ షీట్స్ అంటే కొంచెం తక్కువలోనే ఉంటాయి. ఇప్పుడు మీరు చూసేది వచ్చేసి అది హెక్రాలిక్ షీటు, కాస్ట్ చాలా ఉంటుంది. ఒక షీట్ వచ్చేసి మినిమం 2500 రూపీస్ నుంచి అలా ఉంటుంది. సో అంటే అది మీకు చాలా అట్రాక్టివ్గా కనిపిస్తాయి అన్నమాట అవి పెట్టుకుంటే. ఇంకా ఇక్కడ మీకు చూసారు కదా, పైన కబోర్డ్స్ ఉన్నాయి. కింద వచ్చేసి మనకు ఇవి స్లైడింగ్ డోర్స్, 2 స్లైడింగ్ డోర్స్ వస్తాయి. సో జనరల్గా మనకు అవి అంటించక ముందు ఇలా ఉంటుంది, మామూలుగా ఫ్రేమ్ చేసి పెడతారు. చేసిన తర్వాత ఇప్పుడు వీళ్ళు చూస్తున్నారు కదా, అది హెక్రాలిక్ షీట్ని అలా అంటిస్తున్నారు. అంటించాక ఆ లుక్ అనేది ఇంకా వేరేగా ఉంటుంది, చాలా అట్రాక్టివ్గా కనిపిస్తుంది. సో ఇప్పుడు ఇంకోటి చూస్తున్నాం కదా, ఇది ఒక మన కామన్ బాత్రూమ్ ఇది. తర్వాత మనకు పక్కనే వచ్చేసి ఒక గెస్ట్ రూమ్ ఉంటుంది, ఒకటి మాస్టర్ బెడ్రూమ్స్ ఉంటాయి. సో ఇప్పుడు మనం పోయేది గెస్ట్ రూమ్లోకి వెళ్తే ఇక్కడ చిన్న రూమ్ అనమాట. దీంట్లో కూడా వర్క్ జరుగుతుంది, సేమ్ కప్బోర్డ్ వర్క్ జరుగుతుంది. వాటికి షీట్స్ అంటిస్తున్నారు. సో మీకు కనిపించేది వచ్చేసి ల్యాప్టాప్ టేబుల్. కింద ఇట్లా ఫస్ట్ మనకు వర్క్ చేసే ముందు వీళ్ళు కింద అలా షీట్స్ పెట్టుకొని సైజుని బట్టి కట్ చేసుకుంటారు. కట్ చేసుకొని ఇక్కడ మీకు ఉంది కదా ఈ చెక్క, ఈ చెక్క మీద అంటిస్తారు. సో ఈ చెక్క కూడా చాలా కాస్ట్ అండి, ఇవి ప్లైవుడ్ కాదు. సో ఇవి మన కబోర్డ్స్ చేయించుకోవడానికి ప్రత్యేకంగా డిజైన్ చేసేవి ఇవి. సో వీటికి 15 years warranty కూడా ఇచ్చారు. ఇవి కూడా కాస్ట్ చాలానే ఉంటాయి. ఇక్కడ కూడా మనకు 2 డోర్స్ వచ్చాయి, 2 స్లైడ్ డోర్స్ ఇవి కూడా. సో ఈ స్లైడ్ డోర్స్ కూడా రెండింటికి పెద్ద షీట్ అంటిస్తారనమాట. సో కలర్స్ కూడా కొంతమంది సెలెక్టివ్గా అంటించుకుంటారు, అంటే కాంబినేషన్ ఉంటుంది, లేకపోతే మొత్తం కూడా ఒకటే కలర్ అంటించుకుంటారు. ఇక ఇక్కడ నుంచి మనం చేస్తే ఇది బాల్కనీ ఏరియా. సో కింద మొత్తం ఇలా మొక్కలు, చుట్టూ కూడా ఇలా మొక్కలు పెట్టారు. ఇంకా పక్కన అంతా ఓపెన్ ప్లేసే ఉంటుంది.
ఇది మామూలుగా మన రూమ్ పక్కన ఉన్న ఓపెన్ ప్లేస్ ఇది. సో ఇక్కడ కూడా కొంచెం మొక్కలు లాంటివి ఏమైనా పెట్టుకోవడానికి మనకు వీలుగా ఉంటుంది. సో ఇదంతా కూడా మొత్తం ఓపెన్ ప్లేస్ కదా, చాలా గాలి ఎక్కువ వస్తుంది. ఇక బాల్కనీ నుంచి మనం మళ్ళీ ఒకసారి గెస్ట్ రూమ్కి వెళ్ళి ఆ గెస్ట్ రూమ్ నుంచి మాస్టర్ బెడ్రూమ్ కూడా వెళ్దాం. అక్కడ చూద్దాం అంటే ఎలా జరుగుతుంది వర్క్. సో మాస్టర్ బెడ్రూమ్లో కూడా కబోర్డ్స్ మనకు 4 కబోర్డ్స్, అంటే కబోర్డ్స్ మీన్స్ స్లైడ్ డోర్స్ అనమాట. స్లైడ్ డోర్స్ 4 వచ్చాయి. సో ఇప్పుడు మనం బాల్కనీ నుంచి గెస్ట్ రూమ్కి వచ్చాము. ఈ గెస్ట్ రూమ్లో నుండి సైడ్కి ఇలా వెళ్తే మనకు కనిపిస్తుంది. ఏంటంటే మీకు ఇక్కడ చూడండి, ఈ ఫెవికాల్ కూడా, ఫెవికాల్ అనేది జనరల్గా మన కట్టెలకు వాటికి అంటిస్తున్నారు. ఇంకా తర్వాత ఇప్పుడు మనం మాస్టర్ బెడ్రూమ్కి వచ్చేసాము. ఈ మాస్టర్ బెడ్రూమ్లో వీళ్ళు ముందుగా ఇట్లా అంటించేసారు అనమాట. హెక్రాలిక్ షీట్స్ అనేవి ముందుగా అట్లా అంటించేసి వాటిని ఫిట్ చేసుకుంటారు తర్వాత. అప్పుడు చూడడానికి నీట్గా కనిపిస్తుంది. ప్రస్తుతానికైతే వాళ్ళు మన ఫ్రేమింగ్ చేసినారు కదా, ఫ్రేమింగ్కి బార్డర్స్ అనేది అంటించేశారు. ఆ పైన మీకు తెల్ల తెల్లగా కనిపించేది స్టిక్కరు. సో చెక్కకి గట్టిగా అది ఆ షీట్ అనేది అతుక్కోవడానికి కోసం అట్లా స్టిక్కర్ వేస్తారు అనమాట. కొద్దిగా ఒక రోజు ఉంచేసిన తర్వాత మళ్ళీ దాన్ని తీసేస్తారు. సో ఇదంతా ఫ్రేమింగ్ అనేది అలా చేశారు, ఫ్రేమింగ్ చేసి పెట్టుకున్నారు. నెక్స్ట్ ఆ డోర్లకి కూడా మొత్తం అంటించేసి దానిపైన బరువు కొంచెం షీట్ మళ్ళీ లేవకుండా సో దాని మీద భారీగా బరువు పెడతారు. సో ఇది మొత్తం పూర్తయిన తర్వాత మళ్ళీ వీళ్ళు అవి తీసేసి సో ముందుగా వాళ్ళు అడ్జస్ట్మెంట్ చేసుకున్న షీట్స్ అయితే ఎక్కడైతే ఉన్నాయో అవన్నీ దానికి ఫిట్ చేస్తారు. అవి చూసిన తర్వాత మనకు లుక్ చాలా బాగుంటుంది. ముందు మాత్రం మీకు చూసారు కదా చెక్కతో ఎలా ఉందో, ముందు అలా ఉంటుంది. ఈ షీట్ అంటించిన తర్వాత దాని లుక్కే మారిపోతుంది. సో ఇక్కడ మనకు మాస్టర్ బెడ్రూమ్ వచ్చేసి చాలా పెద్దగా ఉంది కాబట్టి ఇక్కడ మనకు మొత్తం 4 స్లైడ్ డోర్స్ వస్తాయండి. ఈ 4 స్లైడ్ డోర్స్ కూడా డిఫరెంట్, అంటే ఒక 2 అనేది వైట్, 2 బ్లాక్ అలా మనం పెట్టుకోవచ్చు. లేకపోతే మొత్తం కూడా ఒకటే కలర్ మనం ఇవ్వచ్చు. ఇక పైన మాత్రం మనకి ఇది మన సీలింగ్ ఇది ఒక మోడల్ పెట్టించాము. సో దీనికి కూడా కలర్ వేసుకోవచ్చు. సో మొత్తం అయితే వర్క్ అయితే ఆల్మోస్ట్ అయిపోవచ్చింది. ఇంకొక 1 వీక్లో ఆల్మోస్ట్ ఈ కప్బోర్డ్స్ వర్క్ అయితే అయిపోతుంది. తర్వాత మనకు ఇవి పెయింటింగ్ కానీ ఇంకా ఇతర వర్క్స్ అని చేయించుకోవచ్చు. సో కప్బోర్డ్ వర్క్ అంటే మాత్రం చాలా టైం తీసుకుంటుంది. ఆల్మోస్ట్ 1 మంత్ 2 మంత్స్ కూడా పడుతుంది కొంతమందికి. అంటే మనం పెట్టే కాస్ట్ని బట్టి ఆ కప్బోర్డ్స్ కూడా లుక్ ఉంటాయి. ఇప్పుడు చెక్క కూడా మనం ఏది పడితే అది ప్లైవుడ్ పెట్టుకుంటారు కొంతమంది. సో ప్లైవుడ్ అంటే అది ఎక్కువ రోజులు ఆగదు, తొందరగా మనకు అది పాడైపోతుంది. కాబట్టి కొంచెం ఆ చెక్క ఏదైతే ఉందో ఆ చెక్క కూడా కొంచెం స్ట్రాంగ్ తీసుకోవాలి. సో ఇది మేము పెట్టించింది ఏంటంటే ట్రోజన్ కంపెనీ. సో మనకు 15 years warranty కూడా ఇచ్చారు. కొంచెం గట్టిగానే ఉంటుంది. కాకపోతే డోర్స్కి అనేది ప్లైవుడ్తో పెట్టించుకోవచ్చు. ఇక్కడ మనకు పైన కప్బోర్డ్స్కి అయితే మ్యాక్సిమం అందరూ కూడా ప్లైవుడ్తోనే పెట్టించుకుంటారు. సో కొంచెం కాస్ట్ తక్కువ ఉంటుంది కాబట్టి. సో కిచెన్ చూసారు కదా ఎలా ఉందో. సో ఇది మొత్తం చిన్న కిచెన్, పక్కన మళ్ళీ మనకు దేవుడి రూమ్ వస్తుంది. ఆ దేవుడి రూమ్లో కూడా కొంచెం చిన్న చిన్నగా చేశారు అవన్నీ.
అక్కడ మీకు కనిపిస్తుంది కదా పక్కన ఓపెన్ ప్లేస్ ఒకటి, అంటే చిన్న గదిలాగా ఉంది కదా, సో అది మన దేవుడి రూము. దాంట్లో కూడా మనకు కావాల్సినట్టు డిజైన్ చేయించుకోవచ్చు. ఇంకా ఇది మొత్తం ట్రిపుల్ బెడ్రూమ్ ఏరియా వచ్చేసి 1672 స్క్వేర్ ఫీట్ ఉంటుంది. సో ఈ సరౌండింగ్స్లో కూడా అంటే మనకి ఎంతవరకు కావాలో అంతవరకు మాత్రమే ఇక్కడ కబోర్డ్స్ చేయించాము. ఇంకా మీరు కావాలి అనుకుంటే సైడ్ ప్లేస్ ఎక్కడున్నా అక్కడ చేయించుకోవచ్చు. కాకపోతే మరి అది చూడడానికి కూడా కొంచెం ఎబ్బెట్టుగా ఉంటుంది కాబట్టి ఇది ఇంతవరకు అయితే మినిమం చాలని అనిపిస్తుంది. ఇక ఈ వీడియో మీకు నచ్చినట్లయితే కంపల్సరీ లైక్ చేయడం మర్చిపోకండి.